మామూలుగా మనిషి జీవితం ఒకేలా ఉండదు. ప్రతిరోజు మనం తెలిసి తెలియక ఇతరుల జీవితాల్లోకి అడుగు పెడుతుంటాం. కొన్నిసార్లు మన ఆనందం ఇంకొకరి జీవితానికి శిక్షగా మారుతుంది. ఈ రోజు నేను మీకు చెప్పబోయే స్టోరీ ప్రేమ, నమ్మకం, పెళ్లి అనే మూడు మాటల వెనక దాగి ఉన్న ఒక భయంకరమైన నిజం. మీరు ఈ స్టోరీ వింటూ ఉండగా మీకు ఒక ప్రశ్న మళ్ళీ మళ్ళీ వస్తుంది, ఇప్పుడు తప్పు ఎవరిది అని. ఈ ప్రశ్నకు సమాధానం చివర్లో కామెంట్లో రాయండి. చెన్నైకి చెందిన నవీన్ అనే వ్యక్తి స్టడీ కంప్లీట్ అయిపోయి IT job చేస్తూ ఉంటాడు. సహజంగా IT job కావడంతో వర్క్ టెన్షన్లో ఉంటారు. ఈ క్రమంలోనే నవీన్ కాస్త రిలీఫ్ కావాలని ఖాళీ సమయాల్లో మొబైల్ చూస్తూ, దానిలో ఎక్కువగా ఇన్స్టాగ్రామ్ రీల్స్ చూస్తూ టైం పాస్ చేసేవాడు. ఇన్స్టాగ్రామ్లో రీల్స్ చేసే అపర్ణ అతనికి పరిచయమైంది. తర్వాత మాటలు కలిశాయి. ఇద్దరూ ప్రేమించుకున్నారు. ఎంతలా అంటే అపర్ణ చెన్నైకి వెళ్లి తనతో రోజు ఏకాంతంగా గడిపేంత వరకు. విషయం తెలుసుకున్న తల్లిదండ్రులు అపర్ణను మందలించారు. నీకన్నా ఇద్దరు చిన్న పిల్లలు నీ చెల్లెళ్ళు ఉన్నారు, వారికి పెళ్లిళ్ళు చేయాలి కదా, నువ్వు ఇలా చేస్తే ఎలా అని సర్ది చెప్పే ప్రయత్నము చేశారు. ఈ విషయము అపర్ణ నవీన్ కి ఫోన్ చేసి చెప్పింది. నవీన్, ఇంట్లో నుంచి వచ్చేయి, నువ్వు చెన్నైకి రా, నేను చూసుకుంటా, మనం పెళ్లి చేసుకుందాం, తర్వాత కొన్ని రోజులు పోయిన తర్వాత మీ పేరెంట్స్ అంగీకరిస్తారు అని చెప్పాడు. అపర్ణ ఇంట్లో నుంచి వెళ్లిపోయింది. నవీన్ ని పెళ్లి చేసుకుని హ్యాపీగా ఉంది. తల్లిదండ్రులు మనస్తాపానికి గురై నా కూతురు చనిపోయింది అని నీళ్లు వదిలేసి ఊరుకున్నారు. ఇంతలో సంవత్సరం తిరిగిపోయింది. మ్యారేజ్ ఫస్ట్ యానివర్సరీ డే వచ్చేసింది. నవీన్, అపర్ణ ఇద్దరూ కలిసి గోవాలోని యానివర్సరీ ట్రిప్ ప్లాన్ చేద్దామనుకున్నారు. అయితే అదే ప్లాట్ లో నవీన్ కొలిక్ మరొక దంపతులు ఉన్నారు. వారు కూడా కొత్త జంటే. అకేషన్ కి మేము వస్తాం, సరదాగా అందరం కలిసి వెళ్దామని నిర్ణయించుకున్నారు. గోవా వెళ్లి ఒక వారం రోజుల పాటు బాగా ఎంజాయ్ చేశారు. వారం తర్వాత తిరిగి ఇంటికి వచ్చిన అపర్ణ మరుసటి రోజు నుంచి కనిపించకుండా పోయింది.
మేడం, యాక్చువల్ ఏంటంటే మా వైఫ్ ఇంట్లో నుంచి అసలు ఎందుకు పోయిందో కూడా తెలియదు. చెప్పా చేయకుండా అసలు ఇంట్లోకే చెల్లిపోయింది.
అది చెప్పడానికి నాకు చిరాకు వస్తుంది మేడం.
నవీన్ ఎంత వెతికినా దొరకలేదు. ఎన్నిసార్లు ఫోన్ చేసినా ఫోన్ రింగ్ అవుతుంది కానీ లిఫ్ట్ చేయడం లేదు. ఒకవేళ తల్లిదండ్రుల దగ్గరకు వెళ్ళిందేమో అని నవీన్ తల్లిదండ్రులకి కాల్ చేశాడు. అక్కడికి రాలేదని వాళ్ళు చెప్పారు. దీంతో టెన్షన్తో నవీన్ కి ఏం చేయాలో అర్థం కాక ఒక ప్రైవేట్ సంస్థను ఆశ్రయించాడు. నా భార్య కనిపించడం లేదు, దయచేసి వెతికి పెట్టండి అంటూ వాళ్ళని ప్రాధేయపడ్డాడు. డిటెక్టివ్ సంస్థ వాళ్ళు వారం రోజులు ఎంక్వైరీ చేసి అపర్ణ తిరుపతిలోని తన ఫ్రెండ్ ఇంట్లో ఉందని నిర్ధారించుకుని వెళ్లి ఆమెను ఒప్పించి ఆఫీస్కు తీసుకువచ్చారు. అప్పటికే ఆఫీసులో ఉన్న తన భర్తను చూసి అసహ్యం, ద్వేషం, కోపంతో అతని వంక చూడటం మొదలుపెట్టింది అపర్ణ. దీంతో నవీన్, ఏంటి అపర్ణ, ఎక్కడికి వెళ్ళిపోయావు నాకు చెప్పకుండా అని ఎంత అడిగినా ఆమె నోరు మెదపలేదు. ఆమె డిటెక్టివ్ ఆఫీస్కు వచ్చే ముందే జరిగిన కథ మొత్తం డిక్టేటర్స్ కి చెప్పేసింది. లైవ్ లో ప్రూఫ్ చేయాలనే ఉద్దేశంతో ఆ విషయం నవీన్ కి చెప్పలేదు డిక్టేటర్స్. కౌన్సిలింగ్ సమయంలో విషయం చెప్పాలి కాబట్టి అపర్ణ మళ్లీ మొదటి నుంచి చెప్పుకొచ్చింది. అసలు ఆ రోజు గోవాలో ఏమైందని డిక్టేటర్స్ అపర్ణని అడగగా అపర్ణ గుండె పగిలే వాస్తవాలు వెల్లడించింది. ఇక్కడే అసలు స్టోరీ స్టార్ట్ అవుతుంది. అపర్ణ మాటల్లో, ప్రేమించాను, నమ్మాను, పెళ్లి చేసుకున్నాను. కానీ నన్ను ఇంతలా మోసం చేస్తాడని నేను ఎన్నడూ ఊహించలేదు. తాను ఒక సాంప్రదాయ కుటుంబం నుంచి వచ్చాను. ప్రేమ పేరుతో, పెళ్లి పేరుతో నన్ను మోసం చేశాడు నవీన్ అని చెప్పింది. దాంతో నవీన్ వెంటనే గంభీరంగా, నేను ఏం చేశాను, నిన్ను మంచిగా చూసుకుంటున్నాను కదా అంటూ అపర్ణపై అరిచాడు, కేకలు వేశాడు. దాంతో అపర్ణ, ఛీ నీచుడా, నీతో మాట్లాడటానికి కూడా నాకు అసహ్యం వేస్తుంది అంటూ తనకు జరిగిన అన్యాయాన్ని చెప్పడం మొదలుపెట్టింది. మ్యారేజ్ యానివర్సరీ అని నవీన్ ముందే ప్లాన్ చేసుకుని గోవా తీసుకువెళ్లి ఒక రోజు నైటు, ఈ రోజు రోజులాగా కాదు, కొంచెం వెరైటీగా ప్లాన్ చేద్దామని చెప్పి ఆ రోజు రాత్రి నాకు ఫుల్గా మద్యం తాగించాడు. నాకు అలవాటు లేదని ఎంత చెప్పినా ఎంత వద్దన్నా కూడా ఇది బీజర్, దీనికి ఏమీ కాదు అంటూ బలవంతం చేశాడు. అయినా నేను అంగీకరించకపోవడంతో కూల్ డ్రింక్ లో ఏదో కలిపి ఇచ్చాడు. ఆ మద్యం మత్తులో రాత్రి నేను నా భర్త బాగా ఎంజాయ్ చేశాం అని నేను అనుకున్నా. ఆ రాత్రి నేను నా భర్త అయిన నవీన్ చేయి కొరికి బాగా ఎంజాయ్ చేశాం. మరుసటి రోజు ఉదయం నవీన్ చేతిపై గాయం లేదు. అదేంటి గాయం లేదు, ఒకవేళ నేనేమైనా భ్రమపడ్డానేమో అని అనుకున్నా. తర్వాత రోజు కాఫీ షాప్ కి వెళ్ళాము. నా భర్త కొలికైన రాము నాకు కాఫీ ఇచ్చే సమయంలో అతని చేతిపై ఉన్న పంటిఘాటును చూశాను. ఏంటిది, ఎందుకు జరిగింది అని చాలాసార్లు మదనపడి ఆలోచించుకున్నాను. తర్వాత విషయం మొత్తం కూడా రాము భార్య శ్వేత చెప్పింది. వైఫ్ ఎక్స్చేంజ్ గురించి మీకు తెలియదా? ఇది మీ వారు ముందే ప్లాన్ చేసి మనల్ని గోవా తీసుకువచ్చారు. ఆ రోజు రాత్రి నువ్వు నా భర్తతో ఎంజాయ్ చేస్తే నేను నీ భర్తతో ఎంజాయ్ చేశా అని ఆమె చెప్పడంతో అపర్ణ గుండె బద్దలైంది. ఈ విషయం విన్న ఇన్వెస్టిగేషన్ టీం నవీన్ ని నిలదీయడంతో నవీన్ ఒప్పుకోలేదు. అలా జరగలేదు, వీళ్ళందరూ కలిసి నాపై ఏదో కుట్ర పన్నుతున్నారు అంటూ ఎదురుదాడి మొదలుపెట్టాడు. తర్వాత అపర్ణ దగ్గర ఉన్న ఎవిడెన్స్ అన్నీ చూపించాక ముఖం నేలకేసి, నాది తప్పైంది, నన్ను క్షమించు, నాతో రా అపర్ణ అంటూ బ్రతిమలాడసాగాడు. కానీ అపర్ణ మాత్రం అతని వెంట వెళ్లడానికి ఇష్టపడలేదు. నేను డిగ్రీ వరకు చదువుకున్నాను, సొంతంగా నా కాళ్లపై నేను నిలబడగలను అని చెప్పి అక్కడ నుంచి వెళ్లిపోయింది. ఫ్రెండ్స్, భారతదేశంలో ఒక మహిళ శీలం ఆమె జీవితానికి పునాది. ప్రేమ పేరుతో మోసం చేసి ఎప్పటికీ మానని గాయం చేశాడు నవీన్. ఇప్పుడు మీరే చెప్పండి, అపర్ణ తీసుకున్న నిర్ణయం సరైనదేనా? కింద కామెంట్లో మీ అభిప్రాయం చెప్పండి ఫ్రెండ్స్. ఇలాంటి ఇంట్రెస్టింగ్ టాపిక్ కోసం కీప్ వాచింగ్ Rambabu media. జై హింద్.